ఒకసారి దేవతలు రాక్షసులు ఆలోచించి అత్యద్భుతమైనటువంటి అజరామరమైనటువంటి ఆశ్చర్యకరమైన ఆనందదాయకమైన అమృతంను సంపాదించాలి అని ఆలోచన చేసి ఇరువురూ కలిసి క్షీరసాగర మథనం అనేటువంటిది మొదలు పెట్టడం జరిగింది. మందర పర్వతాన్ని కవ్వంగా, అలాగే వాసుకుని తాడుగా చేసి మదించడం మొదలుపెట్టినారు. మదించగా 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 వారికి కావలసినటువంటి అమృతం దొరక్కపోగా ఒక భయంకరమైనటువంటి హాలాహలం అనేటువంటిది బయలుదేరింది. జ్వాలామాలా కీలలతో పరమభయంకరమై లోకాన్ని ప్రళయాగ్నిలో ముంచివేస్తూ వస్తున్నటువంటి ఆ విషాగ్నిని తట్టుకోలేక దేవతలందరూ పరమశివుడి పాదాల మీద వెళ్ళిపడ్డారు. అప్పుడు ఈశ్వరుడు ఆ హలాహలాన్ని తన యొక్క కంఠమునందు పెట్టుకొని లోక కళ్యాణాన్ని కలిగింపచేసి మహాదేవుడు అనేటువంటి పేరుతో సుప్రసిద్ధుడయ్యాడు. నీలకంఠుడిగా, గరళకంఠుడిగా, సుప్రసిద్ధ సులభ దైవతముగా మహాదేవుడిగా మనందరి చేత ఆరాధించబడుతూ ఉన్నాడు. అయితే ఇదంతా అయిపోయిన తరువాత దేవతలంతా వెళ్ళి మహాదేవుణ్ణి అడిగినారు, స్వామి, మేము మంచి ముహూర్తం చూసుకొనే మొదలుపెట్టాము ఈ క్షీరసాగర మథనం, మరి మాకెందుకు వచ్చింది ఈ విఘ్నం? మాకు అర్థం కావటం లేదు. ఈ విఘ్నమునకు కారణమేమిటి అంటే వెంటనే మహాదేవుడు చెప్పాడు, ఏదైనా కార్యం ప్రారంభించే ముందు గణపతిని పూజించరో, గణపతి ఆరాధన మీరు చెయ్యరో, మీకు ఎలా జరుగుతుందో అందరికీ అలాగే జరుగుతుంది. కార్యారంభేతు విఘ్నేశం, ఇది మహాదేవుడు చెప్పినటువంటి శ్లోకమే. ఆ రోజు నుండి పురాణ పద్ధతిలో, సంప్రదాయ పద్ధతిలో గణపతిని విఘ్ననాయకుడిని చేసినారు. అంటే మనకు విఘ్నములు వస్తూ ఉంటే వాటిని తొలగింప చెయ్యాలి అంటే, నివారణ చెయ్యాలి అంటే అది కేవలం గణపతి వల్ల మాత్రమే సాధ్యమవుతుంది. అందుకే సంగీతం మొదలు పెట్టాలన్నా, సాహిత్యం మొదలు పెట్టాలన్నా, శాస్త్రాధ్యయనం మొదలు పెట్టాలన్నా, విద్యను ఆరంభం చెయ్యాలి అన్నా, అశ్వమేధ యాగం చెయ్యాలి అన్నా, శ్రౌత వాజపేయ పౌండరీకాది ఇక్కడ శ్రౌత కర్మలు మొదలు పెట్టాలన్నా, అలాగే యజ్ఞకర్మలు ఆరంభం చెయ్యాలన్నా, షోడశ సంస్కారాలు మొదలు పెట్టాలన్నా, చివరికి వైదిక కర్మలు కాకుండా పురాణ కర్మల యందు కానీ, అలాగే షోడశ సంస్కారములలో తురీయమైనటువంటి అంత్యేష్టి సంస్కారములో కూడా గణపతి స్మరణ విహితంగా చెప్పడం జరిగింది. అంటే ఎంత సునిశ్చితమైనటువంటి పూజా విధానం గణపతికి సంబంధించినది చెప్పబడ్డదో ఇక్కడ మనకు అవగతం అవుతూ ఉన్నది. అందువల్ల గణపతి యొక్క అగ్రపూజ, గణపతి యొక్క తొలి పూజ ఇది శాస్త్రమునందు విహితమైనటువంటి పద్ధతిగా చెప్పడం జరిగింది.